Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, బాగున్నారా? ప్రార్థిస్తున్నారా? మీరు ప్రార్థిస్తున్నారంటే ఎప్పుడూ ప్రార్థనే అండి, ప్రార్థన తప్ప ఇంకొకటి లేదు. ఎప్పుడూ దేవుని వేడుకోవడమే, ప్రార్థించడమే అని మీలో చాలామంది జవాబు చెప్పవచ్చు. మంచిదే, ప్రార్థన చాలా గొప్పది, శక్తివంతమైంది. అయితే బైబిల్ నుండి ఒక మాటని జ్ఞాపకం చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 21వ వచనం, ప్రభువా ప్రభువా నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యములో ప్రవేశింపుడు గాని పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ప్రవేశించును. దేవుని బిడ్డలారా, ప్రార్థన చేస్తున్నావు, ప్రభువుని ప్రతిసారి పిలుస్తున్నావు, మంచిదే. అయితే ప్రభువా ప్రభువా అని పిలిస్తే చెడ్డది, అది తప్పు అని నేను చెప్పడం లేదు, అది చాలా శ్రేష్టమైంది. అయితే ప్రభువా ప్రభువా అని ప్రార్థించి దేవుని కొనియాడి పిలిచి నీవు దేవుని చిత్తము నుండి వైదొలిగిపోతే ఎంత ప్రమాదమో చెప్పమంటారా? పరలోకాన్ని కూడా నువ్వు చేరుకోలేవని దేవుని వాక్యంలో రాయబడింది. దేవుని బిడ్డలారా, ప్రార్థన ఎంత ముఖ్యమో దేవుని చిత్తమును కూడా జీవించడం అంతే ముఖ్యం. నువ్వు బాగా ప్రార్థించి దేవుని చిత్తం వైదొలిగిపోయావా, పరలోకాన్ని చూడలేవు. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రభువా, నేను ప్రార్థిస్తున్నాను, నీకు వందనాలు, కానీ నా స్వచిత్తాన్ని నెరవేర్చుకుంటున్నాను, కానీ నీ చిత్తాన్ని నెరవేర్చాలని ఆశ నాలో లేదు. ప్రభు, ఆ ఆశతో నన్ను నింపండి అని నువ్వు అడగగలిగితే నేడే ప్రభు ఆశతో నిన్ను నింపి దేవుని చిత్తమును నీ జీవితంలో నెరవేర్చి పరలోక రాజ్య వారసుడుగా చేస్తాడు. అట్లు ప్రభువు నిన్ను నీ కుటుంబాన్ని పరలోక పట్టణ పౌరులుగా వారసులుగా చేయునుగాక. పరిశుద్ధుల తండ్రి, నీకు వందనాలు. నీ చిత్తము జరిగించమంటున్నావు ప్రభు. ఉదయకాల సమయంలో నీ చిత్తముకి ఎంతమంది అయితే లోబడుతున్నారో, అప్పగించుకుంటున్నారో, ఇప్పుడే ప్రభు వారి జీవితం నీ చిత్తం నెరవేర్చి బలమైన ప్రార్థన పరులుగా మార్చి పరలోక పౌరులుగా వారసులుగా చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you.